చాలా బాగుంటాయి.
ఓకే,
దీని ప్రైస్ వచ్చేసి సెవెంటీ ఫైవ్. దీని ప్రైస్ వచ్చేసి వన్ వన్ ఎయిట్ రూపీస్ ఉంది. నెక్స్ట్ వచ్చేసి one one nought eight rupees ఉంది. నెక్స్ట్ హెవీ రేయాన్ ప్రింట్ లో అండి ఇది వన్ సిక్స్టీ ఫైవ్.
తీసుకోవడానికి కూడా సూపర్ ఉండే కలెక్షన్ ఇది. అండ్ సేల్ కూడా బాగుంటుంది. ఇంకా మోడల్స్ ఉన్నాయి. ఇది పెద్ద ప్రింట్స్ వచ్చినాయండి, చాలా బాగుంది ఇది.
ఇది ఇంకో పేర్లో ఓకే. ఇందులో డిజైన్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి.
ఓకే, ఇది మనకి టూ సెవెంటీ ఫైవ్ లో హ్యాండ్స్ కి వచ్చేసి puff hands with చిన్నగా వచ్చేసింది డిజైన్.
puff hand
కాలేజ్ గోయింగ్ గర్ల్స్ కి అయితే చాలా బాగుంటాయండి. నెక్స్ట్ ఇదైతే చూడండి, పెద్ద పెద్ద ఫ్లవర్స్ వచ్చేసి చాలా బాగుంది.
చూడొచ్చు, త్రీ కలర్స్ ఉంటాయి మనకి. వన్ బండల్లో త్రీ కలర్స్, ఇలా light colours, dark colours.
Okay okay
ఇందులో మీకు పీసెస్ కావాలన్నా అవైలబుల్ ఉన్నాయి.
ఓకే
దీని ప్రైస్ వచ్చేసి starting rate one seventy eight. Colour బాగుంటుంది.
okay
కాస్ట్ అయితే దీన్ని టూ సిక్స్టీ అక్క. కుందన్ డిజైన్ లో కావాలన్నా కూడా అవైలబుల్ ఉంటాయి అక్క.
Banaras dupattas వచ్చేసినాయి, ఆర్గంజా దుపట్టాస్ వచ్చేసినాయి, Roman. Hi everyone, welcome to our channel.
silk ఉంటుంది.
Year end sale అయితే రన్ అవుతుందండి kurtis పైన. ఎక్కడ అనుకుంటున్నారు? కిస్మత్ కలెక్షన్స్. ఇక్కడ మనం ఇంతకు ముందు కూడా వీడియోస్ చేసాము. వీళ్ళ దగ్గర కంప్లీట్ హోల్సేల్ అయితే ఉంటుందండి. Daily wear kurtis, party wear kurtis, three piece kurtis ఏవి కావాలన్నా దొరుకుతుంది. ఇప్పుడు సమ్మర్ కోసం మనకి స్పెషల్ గా కాటన్స్ లో కూడా కలెక్షన్ అయితే వచ్చేసింది. కాటన్స్ లో అయితే మనకి ఇలాంటి catalogue box full set collection అనేది కూడా వచ్చేసింది. లేదు ఆఫీస్ వేర్ కోసం, డైలీ కాలేజ్ వేర్ కోసం కావాలంటే ఇలాంటి kurtis కలెక్షన్ కూడా తీసుకోవచ్చు. ఇక మ్యారేజెస్ ఉన్నాయి, నెక్స్ట్ సంక్రాంతి ఉంది కదా, సేల్ కోసం ఇలాంటివి అయితే ఇంకా బడ్జెట్ ఫ్రెండ్లీలోనే వచ్చేస్తాయి. ఫుల్ డీటెయిల్స్ అనేవి వీడియోలో ఉంటాయి. వీడియో ఏ మాత్రం స్కిప్ చేయకుండా చూసేయండి. చూసే ముందు ప్లీజ్ లైక్ చేయండి అండ్ మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి. వీడియోలో ఇంకా మీరు ఎలాంటి కలెక్షన్ చూడాలనుకుంటున్నారు, ఈ కలెక్షన్ ఎలా ఉంది, పాజిటివ్ ఆర్ నెగిటివ్ ఏదైనా సరే ఒక కామెంట్ చేసి. హాయ్ భాగ్య, స్టార్టింగ్ ప్రైస్ ఎంత ఉంది?
హాయ్ అక్క. సెవెంటీ ఫైవ్ అక్క స్టార్టింగ్ ప్రైస్ అయితే.
Okay,
సెమిరియన్ క్లాత్ లో ఉంటుంది. ఒకసారి చూడొచ్చు మీరు ఒరిజినల్ గా cloth.
wow, English colour semi rayon quality కూడా బాగుంది.
Seventy five rupees only. ఇందులో X L, double X L both size available ఉన్నాయి.
ఓకే
మీకు ఇందులో బండల్ టైప్ వస్తుంది. మాది హోల్సేల్ కాబట్టి ఓన్లీ బండల్ బండలే ఉంటుంది. ఇది six piece bundle అన్నమాట.
okay
ఇలా సిక్స్ కలర్స్ వస్తాయి. ప్రింట్ అయితే ఒకటి ఉంటుంది మనకి.
okay
సిక్స్ కలర్స్ అయితే అవైలబుల్ ఉంటాయి. Light colours, dark colours చూడొచ్చు.
okay డిజైన్స్ వేరు వేరుగా ఉంటాయి చూడండి.
ప్రింట్స్, కలర్స్ అన్ని చేంజ్ అవుతాయి.
మీరు ఏ డిజైన్ నచ్చితే ఆ డిజైన్ సెట్ అనేది తీసుకోవచ్చు.
ఇలా ఫ్లవర్స్ ప్రింట్, చిన్న చిన్న ప్రింట్ కాలేజ్ వేర్ కి అలా చాలా బాగుంటాయి.
Okay
దీని ప్రైస్ వచ్చేసి సెవెంటీ ఫైవ్ రూపీస్ ఉంది.
okay next variety.
Next sugar cane fabric లో చూడండి. ఇలా ప్లెయిన్ వచ్చేసి ఇలా నెక్ ప్యాటర్న్ కి ఇలా వస్తుంది డిజైన్ అయితే.
ఓకే
ఇలా ప్లెయిన్ వస్తుంది. త్రీ బై ఫోర్ హ్యాండ్స్ ఉంటాయి ఇందులో కూడా. ఇందులో కూడా మీకు కలర్స్, డిజైన్స్ కావాలన్నా కూడా అవైలబుల్ ఉంటాయి. X L, double X L both size available ఉన్నాయి ఇందులో.
okay
Ninety five rupees only. మీకు హండ్రెడ్ లో ఈ ప్రైజెస్ లో ఇలా రేయాన్ లో ప్రింట్ లో కావాలన్నా కూడా అవైలబుల్ ఉంటాయి.
okay
one one eight eighteen లోనే ఇలా మీకు వర్క్ లో కావాలంటే ఇలా ఎంబ్రాయిడ్ వర్క్, మిర్రర్
ఓకే యోక్ పార్ట్ లో ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చినవి కూడా ఉన్నాయి. ఇది మనకి డబుల్ ఎక్స్ఎల్ సైజ్ లో ఉంది చూడండి.
ఇది వన్ వన్ ఎయిట్ రూపీస్ లోనే త్రీ ఎక్స్ఎల్ సైజ్ చూడొచ్చు, బిగ్ సైజ్ వచ్చేసింది ఇది.
ఓకే
త్రీ ఎక్స్ఎల్ సైజ్ లో మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ ఉంటుంది కంప్లీట్ గా. ఇందులో కూడా మీకు డిజైన్స్ కలర్స్ కావాలన్నా అవైలబుల్ ఉంటాయి. ఇందులో కూడా మీకు ఎక్స్ఎల్ డబుల్ ఎక్స్ఎల్ కావాలన్నా కూడా అవైలబుల్ ఉంటాయండి. Twenty to thirty plus designs available ఉంటాయి.
ఓకే.
దీని ప్రైస్ వచ్చేసి వన్ వన్ ఎయిట్ రూపీస్ ఉంది. నెక్స్ట్ టూ టోన్ క్లాత్ లో ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది అక్క ఇది.
ఇదంతా సెల్ఫ్ థ్రెడ్ వీవింగ్ కూడా ఉంటుంది మధ్యలో చూడండి, మీకు జూమ్ లో చూపిస్తాను. ఇట్లా కాటన్ మిక్స్ లో ఉంటుంది, బాగుంటుంది ఫ్యాబ్రిక్ కూడా.
ఇందులో కూడా ఫోర్ కలర్స్ ఉంటాయి.
Light colours. Okay
light colours, ఇలా మీకు డార్క్ కలర్స్ కావాలన్నా కూడా అవైలబుల్ ఉంటాయి. ఇందులో కూడా twenty to thirty plus designs అయితే అవైలబుల్ ఉంటాయి అక్క ఇందులో.
okay
మీకు ఎనీ టైం ఎన్ని పీసెస్ కావాలన్నా మా దగ్గర షాప్ లో రెడీ ఉంటాయి. ఎన్ని పీసెస్ కావాలన్నా అవైలబుల్ ఉంటాయి.
ఓకే. కాస్ట్
కాస్ట్ వచ్చేసి one one nought eight rupees ఉంది.
ఓకే.
నెక్స్ట్ జటాక్ వీవింగ్ లో చూడండి, ప్లెయిన్ ఉంటుంది.
ప్లేన్ కాదండి, చూస్తే ప్లేన్ అనిపిస్తుంది, బట్ మనకి సెల్ఫ్ థ్రెడ్ వీవింగ్ అనేది ఉంటుందండి. లైన్స్ లాగా వచ్చేస్తుంది. కాస్ట్
దీని కాస్ట్ వచ్చేసి వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్ ఉంది. ఇందులో మీకు కలర్స్ అవైలబుల్ ఉంటాయి, ప్లెయిన్ కలర్స్.
ఓకే
అండ్ బండల్లోనే ఫోర్ సైజెస్ ఉంటాయి, M L X L double X L ఇలా sizes అయితే అవైలబుల్ ఉంటాయి.
okay
ఇందులో కూడా మీకు కలర్స్ కావాలన్నా కూడా అవైలబుల్ ఉన్నాయి.
ఓకే
ప్రైస్ వచ్చేసి వన్ ఫిఫ్టీన్ రూపీస్ ఉంది.
okay one one five.
Next rayon print లో
Frock model. ఇప్పటి వరకు స్ట్రైట్ కట్ చూసాము, ఇప్పుడు వచ్చేసి ఫ్రాక్ టైప్ మోడల్ అండి.
ఫ్రాక్ మోడల్, ఫ్రాక్ ఇలా వస్తుంది. Three by four hands, full hands ఉంటుంది.
ఓకే
ఇలా ప్రింట్ అయితే ఇలా ఉంటుంది రేయాన్ ప్రింట్ లో. ఇందులో కూడా ఫోర్ కలర్స్ ఫోర్ డిజైన్స్ ఇలా ఉంటుంది.
Okay
X L double X L both size available ఉన్నాయి. ఇందులో ప్రింట్స్ అయితే చాలా బాగుంటాయి. ప్రింట్స్ అన్ని దాంట్లో ప్రింట్స్ చేంజ్ అవుతూనే ఉంటాయి. Twenty to thirty plus designs అయితే ఉన్నాయి.
okay.
ఈ సేమ్ ప్రైస్ లోనే మీకు టూ టోన్ క్లాత్ లో కూడా ఉంది. ఇలా వస్తుంది
ఫస్ట్ చూసిందేమో రేయాను, ఇదేమో two tone fabric.
two tone Cloth లో.
Same cost. Cost
Same cost one thirty eight rupees only.
okay
ఇలా వస్తాయి. ఇందులో కూడా ప్రింట్స్ కలర్స్ అన్ని అవైలబుల్ ఉంటాయి. మీకు double X L size three X L వాళ్ళు కూడా చాలా ఈజీగా అయితే వేసుకోవచ్చు. చూడండి హ్యాండ్స్ కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా ఫ్రీ సైజ్ అయితే ఉంటుంది.
ఓకే. షోల్డర్ అనేది కూడా మంచిగానే వచ్చేస్తుంది. Okay
One thirty eight rupees ఉంది. నెక్స్ట్ హెవీ రేయాన్ ప్రింట్ లో అండి ఇది. ఇలా వస్తుంది. ఫుల్ లాంగ్ లెంత్ ఫ్రాక్ ఉంటుంది. X L double X L both size available ఉన్నాయి ఇందులో.
okay
ఇందులో కూడా twenty to thirty plus designs అయితే ఉన్నాయి. కలర్స్ డిజైన్స్ ప్రింట్స్ అయితే చాలా బాగున్నాయి. అన్నిట్లో చేంజ్ అయితే అవుతాయి ప్రింట్స్ కలర్స్.
ఓకే
దీని ప్రైస్ వచ్చేసి one sixty five rupees only.
okay
ఇలా ఉంటాయి డిజైన్స్ అయితే వన్ సిక్స్టీ ఫైవ్.
ఓకే.
Next heavy print work.
Okay, frock type model లో మంచిగా గేరా వస్తుంది, కాస్త పొడవుగా కూడా వచ్చేస్తుందండి. కొంచెం హైట్ ఉన్న వాళ్ళకి కూడా వచ్చేస్తాయి ఇవి.
ఇది X L double X L both size available ఉన్నాయి. ఇందులో కూడా ప్రింట్స్ చూడొచ్చు, ప్రతి దాంట్లో ప్రింట్ కలర్స్ కొత్త కొత్త రకంగా అయితే ఉన్నాయి మన దగ్గర.
ఓకే, కాస్ట్?
దీని కాస్ట్ వచ్చేసి వన్ సెవెంటీ ఫైవ్ రూపీస్ ఉంది.
ఓకే
కలర్స్ చూసుకోవచ్చు, లైట్ కావాలంటే లైట్, డార్క్ కలర్స్ కావాలంటే ఆల్ అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర. ఇలా బిగ్ ఫ్లవర్స్ లో కావాలన్నా ఇందులో కూడా మీకు ఎన్ని పీసెస్ కావాలన్నా ఎనీ టైం అవైలబుల్ ఉంటాయి మా దగ్గర.
okay
One seventy five rupees only.
okay
Next two tone heavy print లో ఇది full rough and tough washable ఉంటుంది క్లాత్ అయితే. మీరు ఏం చేసినా ఈ ప్రింట్కి అయితే ఏం కాదు.
okay కలంకారీ డిజైన్ టైప్ అయితే వచ్చేసిందండి. ఇది మనం ఆఫీస్ వేర్ కి, కాలేజ్ వేర్ కి వేసుకోవడానికి కూడా సూపర్ ఉండే కలెక్షన్ ఇది. అండ్ సేల్ కూడా బాగుంటుంది. గేరా ఫుల్ వస్తుంది. ఇందులో డిజైన్స్ వస్తాయి, ఇంకా బాందీ డిజైన్ కూడా ఉంది ఇందులో. ఓకే,
డిజైన్స్ కలర్స్ వైట్ లో కావాలన్నా
కంప్లీట్ వైట్ వచ్చేసి ఇలాంటి ఎలిఫెంట్ ప్రింట్స్ కూడా వచ్చినాయి చూడండి. కాలేజ్ వేర్ కి అయితే సూపర్ గా ఉంటాయి ఇవి. కాస్ట్
కాస్ట్ దీని వచ్చేసి వన్ ఎయిటీ రూపీస్ ఉంది.
one eighty rupees.
Heavy rayon print లో లాంగ్ ఫ్రాక్ అక్క ఇది.
Okay,
full long length frock లో ఉంటుంది. లేడీస్ కి, కాలేజ్ గర్ల్స్ కి కూడా చాలా బాగుంటుంది.
కాలేజ్ కి కూడా బాగుంటాయి. ప్రింట్స్ చాలా వస్తాయండి దీంట్లో.
చూడండి, ఇలా చిన్న ప్రింట్స్,
ఇలాంటి చిన్న చిన్న ప్రింట్స్ కూడా ఉన్నాయి.
కలర్స్ డిజైన్స్ అన్ని చేంజ్ అవుతాయి. కానీ మా దగ్గర ఓన్లీ హోల్సేల్ అండి, రిటైల్ కోసం ప్లీజ్ కాల్ చేయకండి. హోల్సేల్ అన్ని. ఇందులో విత్ పాకెట్ కూడా వస్తుంది.
సైడ్ పాకెట్ కూడా వస్తుంది. ఓకే,
ఇలా పాకెట్ కూడా వస్తుంది. ఇలా డిజైన్స్ కూడా చాలా బాగుంటాయి. X L double X L both size అయితే అవైలబుల్ ఉన్నాయి.
కాస్ట్
దీని కాస్ట్ వచ్చేసి వన్ ఎయిటీ ఫైవ్ రూపీస్ ఉంది. వన్ ఎయిటీ ఫైవ్ లోనే మనకి వేరే సేమ్ రేట్ లోనే మీకు వేరే మోడల్స్ కావాలన్నా కూడా మా దగ్గర అవైలబుల్ ఉంటాయి.
వన్ ఎయిటీ ఫైవ్ లో ఇంకా మోడల్స్ ఉన్నాయి. ఇది పెద్ద ప్రింట్స్ వచ్చినాయండి, చాలా బాగుంది ఇది.
ఇది ఇంకో ఇది కూడా వన్ ఎయిటీ ఫైవ్ రూపీస్ లోనే ఇలా సైజెస్.
సైజెస్ ఏమొస్తాయి వీటిలో?
ఇది సేమ్ కలర్ సేమ్ ప్రింట్ కాబట్టి ఇందులో బండల్లో అయితే మనకు కాంబో సెట్ వస్తుంది. X L double X L L M four four sizes అయితే అవైలబుల్ ఉంటాయి. Same colour one eighty five rupees ఉంది.
Okay
హెవీ రయాన్ ప్రింట్ లో అక్క ఇది. తక్కువ రేట్ లో మనకు ఫ్రాక్స్ కావాలన్న వాళ్ళు కూడా ఇలా తీసుకోవచ్చు. చూడండి, ప్రింట్ అండ్ డోరీస్ కూడా ఇస్తారు. ఇది త్రీ బై ఫోర్ హ్యాండ్స్ అయితే ఉన్నాయి. ఇందులో కూడా డిజైన్స్ కలర్స్ అయితే చేంజ్ అవుతాయి. ఇదేంటంటే టూ కలర్స్ టూ సైజెస్ అనేవి అయితే ఉంటాయి. ఇది ఎక్సెల్ డబల్ ఎక్సెల్ లాగా. ఎక్కువ తీసుకొని వాళ్ళకి స్టాక్, కొన్ని కొన్ని తీసుకున్న వాళ్ళకి కూడా ఇవి పనికొస్తాయి.
ఓకే
ఇలా టూ పీసెస్ సెట్ అన్నమాట ఇది.
ఓకే
చూడొచ్చు, ఇలా పింక్ కలర్, ఇలా dark dark shade colours, light colours కావాలన్నా కూడా అవైలబుల్ ఉంటాయి.
అండ్ చిన్న మొత్తంలో బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళకి ఏంటంటే ఇవి టూ టూ పీసెస్ కాబట్టి మీరు ఈజీగా ఎక్కువ కలర్స్ అనేవి తీసుకోవచ్చు అండి.
ఇందులో కూడా చూడు. దీని ప్రైస్ అయితే వన్ నైన్టీ ఫైవ్ అక్క ఇది.
ఓకే, ఇక మనకి కొంచెం ఫ్రాక్ టైప్ మోడల్లోనే కొద్దిగా వర్క్ వచ్చేసి హెవీగా ఉంటాయి. ఇవెంత కాస్ట్?
ఇది వచ్చేసి టూ సిక్స్టీ ఫైవ్ అక్క, ఫ్యాన్సీ వేర్ లో.
ఓకే.
ఇందులో డిజైన్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి.
ఓకే, ఇది మనకి టూ సెవెంటీ ఫైవ్ లో హ్యాండ్స్ కి వచ్చేసి puff hands with చిన్నగా వచ్చేసింది డిజైన్ అనేది కూడా.
Puff hand టూ సెవెంటీ ఫైవ్ రూపీస్ ఉంది.
ఓకే,
ఇలా కలర్స్ designs
ఈ యొక్క పార్ట్ అంతా సిరోస్కి స్టోన్ వర్క్ అనేది వచ్చేస్తుందండి. ఇది హ్యాండ్స్ కి లేస్ అనేది వచ్చేసింది అండ్ దామన్ లో కూడా లేస్ లాగా వచ్చేసింది బార్డర్. ఓకే, అండ్ ఇది యోక్ పార్ట్ అయితే ఫుల్ గా వర్క్ వచ్చేసింది, కాంట్రాస్ట్ కలర్. కాస్ట్ కేవలం two twenty five rupees.
two twenty.
And sizes ఉంటాయి కదా?
సైజెస్ అవైలబుల్ ఉంటాయి అక్క, X L, double X L sizes.
okay, మేము ఒక్కొక్కటి చూపిస్తున్నాం కదా అని ఒకటి రెండు కావాలని మాత్రం ఫోన్ చెయ్యొద్దండి. Complete wholesale. ఇప్పుడు ఈ మోడల్ ఉందనుకోండి, దీంట్లో సెట్ లాగానే తీసుకోవాలి. సెట్ లో ఫోర్ కలర్స్ వస్తాయండి. ఇది వచ్చేసి two ninety nine rupees లో కొంచెం పెద్ద పెద్ద ఫ్లవర్స్, కాలేజ్ గోయింగ్ గర్ల్స్ కి అయితే చాలా బాగుంటాయండి.
Two ninety nine.
నెక్స్ట్ ఇదైతే చూడండి, పెద్ద పెద్ద ఫ్లవర్స్ వచ్చేసి చాలా బాగుంది. చూడడానికి అయితే సూపర్ గా అనిపిస్తుంది అండి. రేయన్ ఫ్యాబ్రిక్ లో వచ్చేస్తుంది, two sixty five.
Colour neck కావాలన్నా కూడా ఇలా ఒక పార్ట్ మొత్తం వర్క్ టైప్ వచ్చేస్తుంది.
వర్క్ అనేది వచ్చేస్తుంది.
ఇది టూ థర్టీ ఫైవ్ రూపీస్ ఉంది.
ఓకే,
ఈ మార్కెట్ లో అయితే మేము ఇచ్చిన ప్రైజెస్ కి అయితే ఎవ్వరు ఇయ్యరక్క. మేము చూడొచ్చు, ప్రతి దాని మీద రేట్ ఉంటది.
రేట్ అనేది మెన్షన్ చేస్తున్నారండి. వీడియో కోసం తగ్గియడము అట్లాంటిది ఏం లేదు. మనం ఏదైతే ప్రైస్ చెప్తామో అదే ప్రైస్ బండిల్ పైన ఉంటుందండి. మీరు వచ్చి చూడొచ్చు. వీలైతే స్టోర్ ని విజిట్ చేయండి. online కూడా అవైలబుల్ గా ఉంటుంది.
విత్ ఎంబ్రాయిడరీ వర్క్ అండ్ అడ్జస్ట్మెంట్ కి డోరీస్ కూడా వస్తాయి.
కాటన్ లో ఎంబ్రాయిడరీ వర్క్.
ఎక్సెల్, డబల్ ఎక్సెల్ వాళ్ళకి కూడా ఈజీగా వచ్చేస్తుంది, అడ్జస్ట్మెంట్ డోరీ ఉంది కాబట్టి.
ఆహా, ఓకే ఓకే
చూడొచ్చు, ఈ బాడీ మీద వస్తేనే ఇది లుక్ అనేది కనిపిస్తుంది మీకు, అందుకే ఇలా చూపిస్తున్నాను.
ఓకే
బార్డర్ కి కూడా మనకు వర్క్ ఇచ్చేసారు ఇలా.
ఓకే. ఇది సిరోస్కి స్టోన్ వర్క్ వచ్చి మంచిగా అనిపిస్తుంది. నెక్ దగ్గర బటన్స్ టైప్ మోడల్ చాలా బాగుందండి.
ఇలా ప్యారెట్ కలర్ లో కాలర్ మోడల్ కావాలన్నా కూడా కలర్స్ అయితే Two thirty five rupees అక్క ఉంది.
కేవలం two thirty five. ఓకే,
ఇందులో మీకు ఇంకా చాలా డిజైన్స్, ఈ ఓక్ పాట్ మొత్తం ఇలా వర్క్ టైప్ లో కావాలన్నా
ఈ ఒక పార్ట్ అంతా వర్క్ టైప్ వచ్చేసి స్టోన్ వర్క్ వచ్చేస్తుంది. ఇట్లా వర్క్ ప్యాటర్న్ లో కావాలన్నా లేదు వితౌట్ వర్క్ ప్రింటెడ్ లో కావాలన్నా ఉంటాయి. ఇదైతే కేవలం టూ ఫిఫ్టీ ఫైవ్ అండి. బయట త్రీ ఫిఫ్టీ కన్నా తక్కువ ఎవ్వరూ అమ్మరు. అండ్ బాగుంది ఫ్యాబ్రిక్ కూడా కాటన్ మిక్స్ లో. హ్యాండ్స్ కి వచ్చేసి ఇట్లా వస్తుందండి డోరీస్ వచ్చేసి. ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతుంది కదా పఫ్ హ్యాండ్స్, అలా ఉంది. ఇప్పుడైతే మనము two piece collection, co-ord sets collection అయితే చూద్దామండి. ఇంకా సింగిల్ లో చాలా వెరైటీస్ ఉన్నాయి, వీడియో లెంత్ అవుతుంది. సో ఇప్పుడైతే టూ పీసెస్ చూద్దాం.
ఇది కాట్ సెట్స్ లో స్టార్టింగ్ ప్రైస్ అక్క ఇది.
ఓకే
చూడొచ్చు, త్రీ కలర్స్ ఉంటాయి మనకి వన్ bundle లో త్రీ కలర్స్, ఇలా light colours, dark colours.
okay okay
ఇందులో మీకు పీసెస్ కావాలన్నా అవైలబుల్ ఉన్నాయి.
ఓకే
దీని ప్రైస్ వచ్చేసి starting rate one seventy eight.
okay
Co-ord sets లోనే మీకు నెక్స్ట్ ప్రైస్ వచ్చేసి ఈ ఈ ఈ ఫ్యాబ్రిక్ లో ఉంటుంది, కాటన్ ఫ్యాబ్రిక్ టైప్ ఉంటుంది ఇది.
ప్యూర్ కాటన్, ఖాదీ కాటన్ లో వచ్చేస్తుందండి. అండ్ బాటమ్ కూడా సేమ్ ప్రింట్ అయితే వచ్చేస్తుంది. ఇదెంత?
ఇది వన్ నైన్టీ అక్క. ఇందులో మీకు డిజైన్స్ కలర్స్ కావాలన్నా కూడా అవైలబుల్ ఉంటాయి.
ఓకే.
ఇది వైట్ కామన్ ఉంటుంది, మీకు కలర్స్ అయితే ప్రింట్స్ చేంజ్ అవుతూనే ఉంటాయి.
ఓకే.
ఇలా కాట్ సెట్స్ లోనే నెక్స్ట్ మీకు కొంచెం హెవీగా కావాలన్నా కూడా ఈ టైప్ లో డోరీస్ టైప్ లో ఇలా హెవీలో కావాలన్నా ఇలా వస్తుంది.
ప్రింటెడ్ లో వచ్చేస్తుంది. కంప్లీట్ టూ పీస్ సెట్ లాగా ఉంటుందండి. అంటే లాంగ్ టాప్ వచ్చేస్తుంది.
ఇది కలర్ బాగుంటది.
కాస్ట్
కాస్ట్ అయితే దీన్ని టూ సిక్స్టీ అక్క.
కేవలం టూ సిక్స్టీ రూపీస్ లోనే మనకి టూ పీస్ సెట్ అనేది వచ్చేస్తుందండి. ప్యూర్ రేయన్ ఫ్యాబ్రిక్ లో ఉంటుంది. ఇందులో కలర్స్
ఇందులో కాంబో సెట్ ఉంటుంది. ఇలా కాంబో సెట్ లో ఇంకా మీకు
అంటే ఒక డిజైన్ లో ఒక కలర్ వచ్చేస్తుంది.
ఫోర్ కలర్
సైజెస్ అనేవి మారుతాయండి. ఒక సెట్ లో వచ్చేసి డిఫరెంట్ సైజెస్, ఒక డిజైన్ ఉంటుంది.
ఫోర్ సైజ్. మీకు కాట్ సెట్స్ లోనే ఇంకా వెరైటీస్
కాలర్ నెక్ వచ్చేసి ప్రింటెడ్ టాప్. ఓకే. ఓహో, ఏ లైన్ kurtis ఇవి చాలా బాగుంటుంది.
రోమన్ సిల్క్ లో అట్లా
నెక్స్ట్ వాటికన్ సిల్క్ లో ఏ లైన్ కుర్తీ అండి. ఇదైతే సూపర్ ఉంటుంది. మనకి బాటమ్ వచ్చేసి ప్లేన్ వస్తుంది with elastic, free size.
full free size ఉంటుంది అక్క బాటమ్ అయితే.
ఓకే
ఇందులో మీకు సైజ్ లో అయితే ఎలాంటి ఇబ్బంది ఉండదు. చూడండి, ఎక్సెల్ వాళ్ళు డబల్ ఎక్సెల్ వాళ్ళు కూడా వేసుకోవచ్చు.
ఓకే
హ్యాండ్స్ కూడా పర్ఫెక్ట్ సైజ్ ఉంటుంది. ఇక్కడ మీకు చెస్ట్ కాడ కూడా చూసుకోవచ్చు, పర్ఫెక్ట్ సైజ్ అయితే ఉంటుంది.
ఓకే
ఇది కూడా combo set అయితే వస్తుంది అక్క.
okay
ఇలా M L X L double X L ఇట్లా.
okay okay డిజైన్స్ కలర్స్ ఉన్నాయి చూడండి ఇందులో.
ఇందులో కూడా ఇది ఇది విత్ పాకెట్ దక్క. ఇది కూడా ఇందులో కూడా మీకు ఫోర్ సైజ్ అవైలబుల్ అయితే ఉంటాయి.
Okay.
Double X L X L
L X L double X L నుంచి మనకి సైజెస్ కూడా ఉన్నాయి చూడండి.
ఇలా మీకు print type
ఈ కలర్ కూడా చాలా బాగుంది, పెద్ద పెద్ద ఫ్లవర్ డిజైన్ వచ్చేసి.
విత్ బాటమ్ ఫ్రీ సైజ్ ఉంటుంది అక్క బాటమ్ అయితే చూడు ఇలా.
ఓకే. ఇది వాటికన్ సిల్క్ ఏంటంటే మనం రఫ్ గా యూజ్ చేసుకోవచ్చు, కలర్ షేడ్ అవ్వడం అట్లా ఏమీ ఉండదు. ఫ్యాబ్రిక్ కూడా మీరు ఎంత వాష్ చేసినా సింక్ అవ్వదండి.
దీని ప్రైస్ అయితే టూ నైన్టీ అక్క only.
Cost okay, two ninety.
Two ninety only. ఇంకా కాట్ సెట్ లో మీకు చాలా అయితే అవైలబుల్ ఉన్నాయి చూడొచ్చు అక్క. ఇగో డిజైన్స్ అయితే ఎంత బాగున్నాయో చూడండి.
And ఈ డిజైన్ అయితే online లో ఫోర్ హండ్రెడ్ నుంచి ఫైవ్ హండ్రెడ్ ప్లస్ అయితే ఉందండి.
మా దగ్గర హోల్సేల్ తీసుకున్న వాళ్ళకి కూడా ఫోర్ థర్టీ ఫైవ్ అక్క ఇలా ఉంటుంది.
ఓకే, కేవలం ఫోర్ థర్టీ ఫైవ్.
ఇలా ఇప్పుడైతే ఇది ట్రెండింగ్ మోడల్ కాబట్టి మీరు పెడితే చాలా అయితే సేల్ అవుతాయి, ఫెస్టివల్ సీజన్స్ కాబట్టి. చూడొచ్చు డిజైన్స్ అయితే ఎంత బాగున్నాయి చూడండి, యూనిక్ డిజైన్స్ అయితే ఉన్నాయి.
మంచి మంచి డిజైన్స్ ఉన్నాయండి. జస్ట్ మేము వీడియోలో కొన్ని చూపిస్తున్నాము.
ఇంకా చాలా ఉన్నాయి సెలెక్టెడ్ ఐటమ్స్. ఇప్పుడు సెలెక్టెడ్ ఐటమ్స్ అయితే చూపిస్తున్నాం, ఇంకా చాలా డిజైన్స్ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి అక్క.
ఓకే
ఇలా కాస్టెట్ లో తక్కువ ప్రైస్ నుంచి అయితే చూసారు ఎంత బాగున్నాయో. మీరు business start చేసిన వాళ్ళు, స్టార్ట్ అయ్యి ఉన్న వాళ్ళు కూడా మా షాప్కి ఎప్పుడైనా విజిట్ కావచ్చు.
okay
online కావాలన్నా కూడా మీరు చేసుకోవచ్చు. ప్రతి ఒక్కటి వీడియో కాల్లో మేము స్టార్టింగ్ ప్రైస్ నుంచి అయితే చూపిస్తాం అక్క.
okay ఓకే.
మా దగ్గర త్రీ పీస్ కూడా అక్క, ఇగో చూడండి, త్రీ పీస్ సెట్స్ లో కూడా పార్టీ వేర్ టైప్ కావాలన్నా, ఇలా యూనిక్ గా కావాలన్నా కూడా అవైలబుల్ ఉంటాయి అక్క. చాలా తక్కువ ప్రైస్ నుంచి అయితే అవైలబుల్ ఉంటాయి. చూడొచ్చు డిజైన్స్, నెక్ ప్యాటర్న్ అయితే ఎంత బాగా వచ్చిందో. మీకు అలా కుందన్ డిజైన్ లో కావాలన్నా కూడా అవైలబుల్ ఉంటాయి అక్క.
బనారస్ దుపట్టాస్ వచ్చేసినాయి, ఆర్గంజా దుపట్టాస్ వచ్చేసినాయి, రోమన్ సిల్క్ ఉంటుంది. మీకు ఏ ఫ్యాబ్రిక్ కావాలన్నా కూడా దొరుకుతుందండి త్రీ పీస్ kurtis లో కూడా.
కాట్ సెట్స్ లో కూడా చూడొచ్చు అక్క. ఇందాక చూపించినట్టే బాడీ మీదకి వస్తే కానీ లుక్ అయితే మనకి చాలా బాగా కనిపిస్తుంది. చూడొచ్చు.
ఓకే, టూ పీస్ లో కావాలంటే ఏ లైన్ కుర్తీ మనం చూసాం కదా, ఆ మోడల్ కూడా ఉన్నాయి చూడండి. డిజైన్స్ చాలా ఉంటాయండి. త్రీ పీస్ లో కూడా పార్టీ వేర్ కలెక్షన్ బయట మనకి థౌసండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ ప్లస్ ఉన్నాయి కూడా ఆఫర్ లో మనకి ఇప్పుడు సెవెన్ ఎయిట్ హండ్రెడ్ లో వచ్చేస్తాయి.
Night dresses, jeans pant, full T shirt కావాలన్నా కూడా అవైలబుల్ ఉంటాయి అక్క. నైట్ డ్రెస్సెస్ ఇవన్నీ.
ఓకే,
యాంకిల్ లెంత్ లో, జిఎం లెగ్గిన్స్ లో కావాలన్నా కూడా అవైలబుల్ ఉంటాయి అక్క మా దగ్గర లెగ్గిన్స్. చూడొచ్చు, ఇది యాంకిల్ లెంత్ లో free size,
belt type model వచ్చేస్తుందండి. ఫ్రీ సైజ్ ఉంటాయి, యాంకిల్ లెంత్, ఫుల్ లెంత్ కూడా ఉంటాయా?
ఫుల్ లెంత్ కూడా జిఎం లో ఉన్నాయి అక్క మన దగ్గర. తక్కువ ప్రైస్ నుంచే లెగ్గిన్స్ అయితే స్టార్ట్ ఉన్నాయి. చూడొచ్చు లెగ్గిన్.
ఓకే, ఇదంతా కూడా లెగిన్ కలెక్షన్ అండి.
దుప్పట్టాస్ లో అయితే చూడొచ్చు అక్క. ఇది ట్వంటీ ఎయిట్ రూపీస్ నుంచి అయితే స్టార్టింగ్ ఉంది. మీకు కాటన్ లో కావాలంటే థర్టీ టూ రూపీస్ నుంచి అలా అయితే మన దగ్గర ఫుల్ స్టాక్ ఉంది. జార్జెట్ లో కావాలన్నా కూడా చూడొచ్చు. ఇది జార్జెట్ మోడల్ దుప్పట్టా. ఇందులో కూడా మీకు ఇది ఫార్టీ ఎయిట్ రూపీస్.
దుపటాస్ లో కూడా మనకి త్రీ ఫోర్ వెరైటీస్ అయితే ఉంటాయండి.